రోజు మనము బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 8వ అధ్యాయము 18 నుంచి 22 వరకు చదువుకుందాం. ఒక్క నిమిషం ఆగండి. మనము భూమి మీద ఉన్నంత కాలము, భూమి మీద మనల్ని దేవుడు ఉంచినంత కాలము దేవుని కొరకే జీవించాలి అనేది మనం అనుకున్న మాట. అయితే దేవునితోనే జీవించాలి, దేవుని కోసమే బ్రతకాలి అనేది స్వయాన యేసుప్రభు కూడా చెప్పిండు, ఆయన శిష్యులకే చెప్పాడు. ఉదాహరణకి సపోజ్ మనకేమైనా చిన్న పనులు తగిలాయి అనుకోండి, అంటే మన కుటుంబంలో ఉన్నోళ్ళు లేకపోతే ఎవరైనా ఎక్కడైనా ఏమైనా బాగు లేకపోయినా, మన బంధువుల్లోని ఎవరికైనా ఆరోగ్యం సహకరించలేకపోయినా, లేకపోతే హాస్పిటల్లో జాయిన్ అయిపోయినా, మనం వెంటనే ఏం చేస్తాము? మన పెదనానికి బాగోలేదంటే ఇక్కడ నుంచి పరిగెట్టి టకా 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 రిజర్వేషన్ దొరకకపోయినా కార్లు బుక్ చేసుకుని వెళ్ళిపోతాం. అలా కాదు. నువ్వు ఎప్పుడైతే నీకు విశ్వాసం అనేది దేవుడి మీద ఉంటే, విశ్వాసం అనేది నీకు దేవుడి మీద ఉంటే, నీకు ఏది ఇష్టమో అది దేవుడిని అడిగితే దాన్ని దేవుడు ఉంచుతాడా ఉంచడా?
ఉంచుతాడు.
ఉంచుతాడు. అంటే నీ విశ్వాసం ఎలాగ ఉండాలంటే, హాస్పిటల్లో ఉన్నారు ఎవరో ఉన్నారు, నో ప్రాబ్లం, ఇక్కడి నుంచి ప్రార్థన మోకరించి ప్రార్థన చెయ్యి.
చేయాలి.
దేవా యేసయ్య, యేసునామంలో మా పెదనాన్న యేసునామంలో నేను వెళ్ళేసరికి నజరేయుడైన యేసునామంలో కోలుకునేటట్టు, ఆయన రోగం నుంచి కోలుకునేటట్టు నీ కృప దయచేయండి. నీ విశ్వాసం సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుందని దేవుడు చెప్పాడు.
స్వస్థపడతాడు.
అందుకే మన అనుదిన జీవితంలో దేవుని మీద ఆధారపడడం అనేది నేర్చుకోవాలి. దేవుని వైపు చూచి మన ప్రవర్తనను చక్కదిద్దుకోవాలి. ఇతరుల వైపు చూడొద్దు, ఇతరుల వైపు చూడొద్దు, దేవుని వైపు మాత్రమే చూడాలి.
చూడ.
దేవుని వైపు చూసినప్పుడు నీ త్రోవలు తేజోవంతంగా వెలుగుతాయి. నువ్వు దేవుని వైపు ఎప్పుడైతే చూడవో నష్టపోతావు. దేవుని వైపు ఎప్పుడైతే చూడవో నష్టపోతావు. నీ సొంత తలాతోకలే నిర్ణయాలు, పనికిరాని బుద్ధులు, చపల చిత్తమైన జీవితంలో ఉండే నువ్వు మనం సాధించేది ఏమీ ఉండదు.
లేదు.
నువ్వు అనుదిన జీవితంలో, మన అనుదిన జీవితంలో నువ్వు కానీ నేను కానీ ఎవరైనా సరే, ఈ ప్రపంచంలో ఎవరైనా సరే దేవుని వైపు చూడాలి, దేవుని తట్టు చూడాలి. అందుకు ఒక చక్కని ఉదాహరణ ఈరోజు ఒకటి యేసయ్య స్వయాన ఆయన శిష్యులకే చెప్పాడు. చూడండి ఒకసారి మత్తయి సువార్త 8వ అధ్యాయము 18వ వచనం చదవండి ఒకసారి.
యేసు తన యొద్దనున్న జనసమూహమును చూచి అందరికీ
యేసు తన యొద్దనున్న జనసమూహమును చూచి అద్దరికి వెళ్ళవాలని ఆజ్ఞాపించెను.
ఆజ్ఞాపించెను.
అంతటా ఒక
అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినానో నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పిన ఒక నిమిషం.
వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చెదనని ఆయనతో చెప్పెను.
ఈయన ఏం చేశాడంటే కొంచెం అందరికి వెళ్ళవనని ప్రయాణం అయిపోతూ ఉంటే అక్కడ ఒక శాస్త్రి గారు వచ్చారు. బోధకుడా, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయి నేను నీ వెంట వచ్చేస్తాను అన్నాడు. ఇది ఒక రకమైన పనికిరాని ప్రేమ. ఇది ఒక రకమైన
పనికిరాని.
ఈరోజు రేపు చాలామంది ఉన్నారు. తల్లుల మీద పిల్లలు, పిల్లల మీద తల్లిదండ్రులు ప్రేమ బాణాలు కురిపించేస్తూ ఉంటారు. అసలు యేసయ్య చెప్పింది ఏంటి, బైబిల్ చెప్పింది ఏంటంటే, ఓకే మంచిదే, నేను వద్దంటలేదు. తల్లిని తండ్రిని మనకు బంధుగణాల్ని అన్ని ఆధిక్యతలు ఇచ్చినా దేవుడైన యెహోవాని మర్చిపోకూడదు. ఫస్ట్ ఆయన్ని చూడాలి. ఈరోజు నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు అన్నీ అనుభవిస్తున్నావు అంటే దానికి కారణం ఎవరు?
దేవుడు.
సృష్టికర్త అయిన దేవుడు. ఎవరి ద్వారా మనం అనుభవిస్తున్నామో? యేసయ్య ద్వారా. యేసయ్య ద్వారా మనకి తండ్రికి మనకి అనుసంధానపరిచిన సంధానకర్త ఎవరు ఇక్కడ?
దేవుడు.
యేసయ్య. యేసయ్యని ఇక్కడ పట్టుకోవాలి మనం. యేసయ్య చెప్పిన మార్గాల్లో నడిచినప్పుడు మాత్రం నీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. సొంత నిర్ణయాలు వద్దు, దేవుని మీద ఆధారపడు. దేవుని మీద ఆధారపడు. మంచి ఆలోచన ఇస్తాడు దేవుడు. అర్థమైందా? అది చేయాలి. నెక్స్ట్ చదవమ్మా సరే.
అందుకు యేసు, నక్కలకు బొరియలను, ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను.
అందుకు యేసు నక్కలకు బొరియలను, ఆకాశ పక్షులకు నివాసములను కలవగాని మనుష్య కుమారునికి తల వాల్చుకుంటకైనను స్థలము లేదని అతనితో చెప్పాను. అక్కడేమైందంటే, బోధకుడా, ఒక శాస్త్రి, నీవు ఎక్కడికి వెళ్ళినా నేను నీతో వచ్చేస్తున్నాను అన్నాడట. వస్తావు సరేనాయనా, నీ ప్రేమ చాలా మంచిది, నువ్వు నన్ను ఎంతో ప్రేమ ప్రేమిస్తున్నావు, నీ ప్రేమకు నేను మంచోడినే, చాలా నిన్ను మెచ్చుకుంటున్నా. కానీ కాకపోతే నక్కలకి బొరియలు, నక్కలు ఎక్కడ జీవిస్తాయి? చెట్టు త్వరలోను బొరియల్లోను, బొరియలు అంటారు వాటిని. ఆ బొరియల్లో నివసిస్తాయి నక్కలు. తర్వాత ఆకాశ పక్షులకి గూళ్ళు కూడా ఉన్నాయి. కానీ మనుష్య కుమారుని మాత్రం తల వాంచుటగా నేను స్థలమే లేదు నాయన ఇక్కడ. కనుక నేను వచ్చింది నా తండ్రి చిత్తాన్ని జరిగించడానికి వచ్చాను. ఆ పని కంప్లీట్ కాకుండా నేను ఏ బంధంతో ఇక్కడ టైఅప్ అవ్వలేను. అది నా తండ్రి నాకు ఇచ్చిన ఉపదేశాన్ని తూచ తప్పకుండా నేను నెరవేర్చాలి అని అన్న. ఇది ఒక రకమైన మనుష్యులో పట్టిన జాడ్యం. ఏంటంటే దేవుని కంటే దేన్నైనా అధికంగా ప్రేమించేశాడు.
నీ దేవుడైన యెహోవాను తప్పించి దేన్ని కూడా ఎక్కువగా ప్రేమించకూడదు.
ప్రేమించకూడదు.
కర్మ కర్త క్రియ అంతా దేవుడే. కర్మ కర్త క్రియ అంతా కూడా దేవుడే.
దేవుడు.
ఆయన మర్చిపోకూడదు. మన అనుదిన జీవితంలో మనకి ఏది వచ్చిందా, ఏది దక్కిందా, అదంతా దేవుని యొక్క భిక్ష, దేవుని యొక్క భిక్ష.
భిక్ష.
ఆయన భిక్ష వేస్తేనే ఈ మనుషులు భూమి మీద బాగుంటారు తప్పించి, ఆయన వర్షం పడితేనే, ఆయన వర్షం కురిపిస్తేనే భూమి మీద మనుషులు 5 ఏళ్ళు నోటికి వెళ్తాయి. అది ఎక్కువైపోయిన మాటలు మనము ఆడకూడదు. దేవుని దగ్గర మనం ఎప్పుడూ తక్కువగానే ఉండాలి. మనల్ని మనం తగ్గింపులో ఉండాలి. ఆయన అన్ని కాలాలే ఆయన ఆధీనంలో ఉంచుకొని ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలానికి ఉంచితేనే మనం బాగుంటున్నాం. ఉదాహరణకి దేవుడికి కానీ కొంచెం తిక్కరేగి ఇప్పుడున్న ఎండకంటే ఒక కనీసం ఒక 10-20 సెంటీగ్రేడ్లు ఎక్కువ పెట్టాడు అనుకో, మళ్ళా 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 రోడ్డు మీదే మసి అయిపోతాం. ఉదాహరణకి చలికాలంలో ఇప్పుడున్న సెంటీగ్రేడ్స్ కంటే, డిగ్రీల కంటే కొంచెం 10-15 ఎక్కువ పెట్టేసినా లబోదిబోమని చలికి చచ్చిపోతాడు మనిషి. అర్థమైందా? సో అందుకని మనం ఏం చేయాలంటే అన్ని కాలాలు మనుషుల యొక్క అందరి జీవితాలు కూడా దేవుని ఆధీనంలో ఉన్నాయి.
ఉన్నాయి.
కాలగతులు ఆయన వశంలో ఉన్నాయి.
ఉన్నాయి.
మనం మనుషులు కాబట్టి కొంత తగ్గి తగ్గి దేవుని ఎదుట నిరాడంబరమైన జీవితాన్ని కలిగి ఉండడానికి ట్రై చేయాలి. దేవుని దగ్గర ఎక్కువ మాట్లాడకూడదు. పొగురు పొట్టి మాట్లాడడం, మనుషులతో ఏదో మనుషులతో మాట్లాడితే దేవుడు పిలక పట్టుకొని ఇలాగైతే ఇలాగ తిప్పేసి అటు ఇసిరేస్తే ఎక్కడ కనబడతామంటే నరకంలోనే. ఇంకెక్కడ ప్లేసు లాస్ట్ సైతానికి గడుగు పట్టిన గతి కూడా అంతే.
ఉంది.
అండ్ అంతే ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
నరకం.
అలాగనమాట. ఎక్కువ కూడా దేవునికి మెచ్చే జీవితం, ఆయన మెచ్చే జీవితం మనలో ఉండాలి. మన ప్రవర్తన, మన జీవితం ఆయన చేతిలో పెట్టాలి. మన చింత ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఏవేవో ఉన్నాయి చింతలు. అవన్నీ మనం పెట్టుకున్నాం, తల మీద పెట్టుకున్నాం, నెత్తి మీద పెట్టుకున్నాం. ఇట్లు భయపడాల్సిన అవసరం అవన్నీ దేవుడు చూసుకుంటాడు.
లేదు.
నువ్వు భయపడకు, నువ్వు ఆయన చెప్పింది మాత్రం జాగ్రత్త చెయ్యి.
చెయ్యాలి.
చదువమ్మా, నెక్స్ట్ ఏమంటుండవు?
శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు
శిష్యుల్లో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయన అడుగా, యేసు అతనిని చూసి, నన్ను వెంబడించుము,
నాకు సెలవిమ్మని ఆయనను అడగగా, యేసు అతని చూచి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్మని చెప్పెను.
మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్మని చెప్పాను.
చెప్పాను.
అంటే ఇక్కడ ఇంకొక ఉదాహరణ ఏంటంటే, యేసయ్య శిష్యులు ఉన్నారు. శిష్యుల్లో ఒక ఆయన వాళ్ళ నాన్నగారు చనిపోయారు.
అయితే వెంటనే పర్మిషన్ అడిగాడు యేసయ్య దగ్గరికి వెళ్ళి, యేసయ్య మా తండ్రి గారు ఇలాగ చనిపోయారు, మరి నేను వెళ్ళి ఆయన బాడీని పాతి పెట్టేసి వస్తాను, నాకు కొంచెం సెలవు ఇస్తారా అని అడిగాడు. యేసయ్యలో ఎవరైనా క్రీస్తునందు వాడు ఎవడు?
నూతన సృష్టి.
సూపర్. ఎవరు?
నూతన సృష్టి.
ఎవడైనా క్రీస్తునందున్న వాడు సృష్టి.
నూతన సృష్టి.
ఇదిగో పాతవి గతించును సమస్తమును నూతనమై కొత్త వాయను. కరెక్ట్. దాని ప్రకారంగా యేసయ్య ఏమన్నాడంటే, నాయనా మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, నువ్వు మృతుడు కాదు, నువ్వు నాలో ఉన్నావు కాబట్టి, నన్ను వెంబడిస్తున్నావు కాబట్టి నువ్వు చిరకాలము జీవించే వాడవు, మృత్యువు నిన్నేం చేయలేదు. కనుక మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, నువ్వేం టెన్షన్ పడుకో, నువ్వు వచ్చి నన్ను వెంబడించు, నువ్వు వచ్చి వెంబడించు. అంటే అక్కడ పరలోకం గురించి ఎంత బాగా చెప్పాడు. నాలో ఉంటే నీకు ఎంత మహిమ, జీవితాంతం యుగ యుగంలో నువ్వు జీవించడానికి అర్హుడురా నాయన. శవాలు చూడకు, శవాళ్ళు పాతికి పెట్టుకునే వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళు పాతి పెట్టుకుంటారులే. మనం కూడా ఈరోజు అలాగే మనం అంటే ఆయన లోపడ్డాడు, ఆయన మాటకి వెంటనే లోపడ్డాడు. నా అయితే ప్రభా ఓకే ప్రభా అనుకుని ఉన్నాడు. ఈరోజు మనం అలాగే లోపడుతున్నామా? ఆయన సొంత తండ్రి చనిపోతే ప్రభా నేను వెళ్ళాలి పాతి పెట్టాలంటే, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, నువ్వేం భయపడుకు, నన్ను వచ్చి వెంబడించు. నువ్వు నిత్య జీవడానికి నువ్వు నిత్య జీవితానికి జీవానికి పాత్రుడు, నువ్వు అక్కడికి పోకు, నేను చూసుకుంటానులే. అయినా అది అయిపోయింది ఆ కార్యక్రమం, వీళ్ళ తండ్రి కార్యక్రమము ఈయన వెళ్ళకపోయినా అక్కడ కార్యక్రమాన్ని జరిగించాడు దేవుడు, అక్కడ జరిగించేస్తాడు. ఫస్ట్ ఆయన మాట వినాలి. ఈ రోజుల్లోనైతే ఎన్ని వితండవాదాలు పుట్టిస్తారో ఈ మాటకైతే. అయ్యో తండ్రి గారు చచ్చిపోతే వెళ్ళొద్దు అంటే ఇదే ఎక్కడ దేవుడు నాకు అర్థం కాదా? సొంత తండ్రి, జన్మనిచ్చిన దేవుడు, జన్మనిచ్చిన తండ్రి చచ్చిపోతే ఆయన పాతి పెట్టుకోవడానికి వెళ్ళకంటే ఉన్నాడంటే ఏం దేవుడు నాకు అర్థం కాదు. కాదు, దేవునికి అంతా తెలుసు. వీళ్ళ తండ్రి గారు చనిపోండి తెలీదా నీకు దేవుడు? నేను చూసుకుంటాను రా బాబు, నేను మొత్తం చూసుకుంటా, మీ తండ్రి తాలూకు నేను చూసుకుంటాను, నువ్వేం భయపడకు, నువ్వు టెన్షన్ పడకు.
చూసి
I will, నువ్వు నాకు నచ్చావు, నేను నీకు నచ్చాను, కనుక నీకు నచ్చే కార్యక్రమాన్ని నేను చేస్తా, నువ్వు నచ్చే కార్యక్రమాన్ని నేను చేస్తా.
నేను
నేనంటే ఇష్టపడుతున్నావు, నువ్వంటే నేను ఇష్టపడుతున్నా, కనుక నీకు ఏదైతే కావాలో, నీకు ఏదైతే పని జరగాలనుకుంటున్నావో ఆ కార్యక్రమాన్ని నువ్వు నా పక్షంగా ఉన్నావు కాబట్టి, నేను నీ పక్షంగా ఉన్నాను కాబట్టి, నీ పక్షంగా నేను ఆ కార్యక్రమాన్ని జరిగించేస్తాను. నువ్వు నా దగ్గర నువ్వు నేను చెప్పింది ఫలపోవు.
అలాగ లోబడాలి మనం. ఆ శిష్యుడు లోబడినట్టే మనం కూడా ఇంకో మారు మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు అంతే. సైలెంట్గా, ప్రభువా మీరే దిక్కు, మీరే మా ఆధారం. అలా ఈరోజు నువ్వు నేను ఉన్నామా ఆలోచించుకోవాలి. మనం ఆలోచించుకోవాలి, మనం అలా ఉన్నామా లేదా, ఆ విధంగా దేవుని చిత్తానికి లోబడతామా లేదా, ఖాళీ మనం చదవడానికే ఉన్నామా, లేకపోతే చెప్పడానికే ఉన్నామా, పార్టిసిపేట్ చేయడానికి ఉన్నామా లేదా, పాటించుతున్నామా లేదా అని మనల్ని మనమే విమర్శించుకోవాలి. అలా ఉండాలి. అలా ఉన్నప్పుడే దేవుడు నిన్ను కూడా నీ ప్రతి టెస్ట్లో నువ్వు విజయం పొందాలి. విజయం పొందినప్పుడు దేవుని చిత్తానికి పాత్రుడు అవుతావు, దేవుని ప్రేమకి యోగ్యులమవుతాం మనం. సో ఆ శిష్యుడు లోబడినట్టు ఆయన తన జీవితంలో యేసయ్యతో తిరిగి తిరిగి యేసయ్య దగ్గర నేర్చుకున్నవన్నీ, చూసినవన్నీ, చేసినవన్నీ చూశాడు కాబట్టి ఆయన చెప్పే మాటకి తూచా తప్పకుండా పార్టిసిపేట్ చేశాడు. ఆయన నిత్య జీవానికి వారసుడయ్యాడు. అలాగే మనం కూడా ఈరోజు యేసయ్య మాటలు వింటున్నాము, యేసయ్య చేసిన కార్యక్రమాలన్నీ మనం చెప్పడం ద్వారా వింటున్నారు. వాటిని మన జీవితంలో పొందుపరుచుకొని, వాటిని అలవరుచుకొని, వాటి ప్రకారం నడుచుకునేటప్పుడు ఆశీస్సులాగే మనం కూడా యేసయ్య ద్వారా తండ్రి రాజ్యానికి పాత్రలమయ్యే కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. అట్టి విధమైన దేవుని భక్తులు యెహోవా దేవుడు నిరంతరం యేసయ్య నామములో మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
Amen, amen, amen.